హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బీరకాయతో ఈ పొడి వేసి ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డిఫరెంట్గా బీరకాయతో ఒక్కసారి ఈ విధంగా చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా బీరకాయలని ఒక అరకిలో తీసుకోవాలి. తరువాత బీరకాయ పైనున్న తొక్కని ఈ విధంగా పీలప్ చేసుకోవాలి. ఈ విధంగా పీలప్ చేసుకున్న తరువాత నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. అంత చిన్నగా కట్ చేసుకుంటేనే కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. లేత బీరకాయలు తీసుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి హీట్ అయిన తర్వాత ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, పోపు దినుసులన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయినప్పుడు కొంచెం కరివేపాకు కూడా తీసుకుని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పీసెస్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని తరువాత అందులో పసుపు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించాలి.
తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. బీరకాయలో ఉన్న వాటర్తోనే బీరకాయ మొత్తం కుక్ అయిపోతుంది. బీరకాయలో చాలా వాటర్ ఉంటుంది. బీరకాయలో వాటర్ వేయవలసిన అవసరం లేదు. తరువాత వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 స్పూన్స్ కారం,
నేను దాంట్లో ఉన్నాను.
2 స్పూన్స్ వచ్చేసి కొబ్బరి పొడి, తర్వాత ఒక 2 స్పూన్స్ వచ్చేసి పుట్నాల పప్పు అంటే తునపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. మరీ స్మూత్గా పట్టుకోకూడదు. ఈ విధంగా కొంచెం గరుకుగా పట్టుకోవాలి. తరువాత మూత తీసి బీరకాయ చూడండి, ఈ విధంగా కుక్ అయింది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత పూర్తిగా బీరకాయలో వాటర్ అంతా పోయినంత వరకు కుక్ చేసుకోవాలి. ఫైనలీ ఈ విధంగా బీరకాయ ఉడికిన తరువాత ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బీరకాయ పీసెస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క 1 మినిట్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యింది అంటే బీరకాయ బాగా కుక్ అయిపోయిందని. ఈ విధంగా ఒక్కసారి ఫైనల్లీ కొత్తిమీర వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైసు చపాతీకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఫైనల్లీ సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Bye bye friends.